SV news కి స్వాగతం. దేవరకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈ నెల ఇరవై నాలుగవ ఆదివారం నిర్వహించనున్నట్లు పూర్వ విద్యార్థుల హాడక్ కమిటీ పేర్కొంది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ నెల ఇరవై నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఐదు గంటల వరకు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కళాశాలలో విద్యను అభ్యసించిన విద్యార్థులు హాజరై విజయవంతం చేయాలని తెలిపారు. ఆనాటి జ్ఞాపకాలను ఒకే వేదికపై నెమరు వేసుకునే గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు దేవరకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనకు విచ్చేస్తున్న పేరు పేరు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హ్మ్. హ్మ్. కొంచెం డౌన్ పెట్టు. డౌన్ పెట్టు. Logo logo. ఆ!
ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిలో కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ, బిజినెస్లో కానీ అందరూ స్థిరపడి ఉన్నారు.
ఇంకో కొంచెం డౌన్ పెట్టు.
కాబట్టి ఈ తల్లి మాకు ఆశీర్వదించి ఇక్కడ చదువుకున్న వాళ్ళము ఎంతో స్థాయిలో ఉన్నాము, ప్రపంచ దేశాల్లో ఉన్నాం కాబట్టి ఈడ మేము గెట్ టుగెదర్ కావడం జరిగింది.
హ్మ్. హ్మ్. అట్లే ఉంచు. హ్మ్.
ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీలో గ్రూప్ యాడ్ చేసినాము. టూ థౌజండ్ ట్వంటీ నుంచి కూడా ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నాం. అందరినీ ఒక గుంపుగా తయారు చేసి పూర్వ విద్యార్థులను ఈ రోజున గ్రూప్లో దాదాపు ఐదు వందల యాభై మంది దాకా తయారయ్యారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తేదీ ఆదివారం ఇరవై నాలుగో తారీఖున ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఐదు గంటల వరకు ఈ సమ్మేళనం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేయుచున్న నా సోదరిమణులు, సోదరులు అందరికీ నమస్కారం. నిజంగా రేపు ఆదివారం ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం నేను చాలా అదృష్టంగా భావించుకుంటున్నాం. మనమందరము దాదాపు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం విడిపోయినాము.
కదిలేకు. కదిలేకు.
అందరికీ ఏకధాటిగా మన లాలు గారు, మన సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రాము చౌహాన్ గారు చాలా ఓపికతోటి ఒక నాలుగు నెలల నుంచి గ్రూప్ ఏర్పాటు చేసి మనకందరికీ కలపడానికి ఎంతో ప్రేమగా ఎంతో కష్టపడి అందరికీ పిలు అందరికీ పిలుస్తున్నారు. కాబట్టి అందరు ఎక్కడెక్కడ ఉన్నది అందరూ సోదరి సోదరి మనులు అందరూ ఒకరికి ఒకరు అందరూ ఫోన్లు చేసుకొని రేపు ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో అధిక సంఖ్యలో వచ్చి మన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. నమస్తే.
కళా కళాశాల చదివిన విద్యార్థులు అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వివిధ స్థానాల్లో చదివి బయటికి పోయి స్థిరపడి ఉన్నారు. అందరూ మాకు సమ్మేళనం పెడుతున్నాం. కాబట్టి మీరు అందరూ తేదీ ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది ప్రోగ్రాము. మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని దిగ్విజయం చేయమని కోరుతున్నాం.
నమస్కారం అందరికీ. విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. దేవరకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నటువంటి మనము పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వరకు దేవరకొండ ప్రభుత్వంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ నెల అంటే ఆదివారం రోజు ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రోజున ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు బ్రేక్ఫాస్ట్ ఉండును. అదేవిధంగా మధ్యాహ్నము లంచ్ వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు లంచ్ ఉండదు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు బేసిక్ నుంచి టాప్ వరకు ఎక్కడెక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా మన దేవరకొండ ప్రభుత్వ కళాశాల చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క సమావేశానికి హాజరై మన యొక్క మధురాన్ని అనుభూతిని మనం అందరము మన ఆత్మీయ సమ్మేళనానికి అందరూ మీరు దిగ్విజయం చేశారని చెప్పేసి మనసారా మనస్ఫూర్తిగా నేను మీకు అందరినీ పేరు పేరున నమస్కరించు నమస్కారం చేయుచున్నాను.